మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ హెప్సిబా యొక్క ఈ ఫంక్షన్కి కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందన తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. బైబిల్ తెరిచి అదే నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ వాక్యాన్ని చదువుకుందాం త్వరగా. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరమునకై చెక్కబడిన మూల కంభములై ఉన్నారు. చాలు. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుగాక. చాలా శ్రద్ధగా దయచేసి మీ తలందరూ మీ తలలు ఎత్తి నా వైపు చూస్తూ శ్రద్ధగా కొన్ని మాట్లాడండి. దేవుడు మనిషిని కలుగు చేస్తున్న విధం చూసినప్పుడు చాలా అద్భుతకరంగా ఉంది. బైబిల్ చెప్పింది దేవుడు స్త్రీగాను పురుషునిగాను ప్రభు కలుగు చేశాడు. అయితే ప్రాముఖ్యత ఎవరికి ఇవ్వబడిందయ్యా అంటే స్త్రీకే ఇవ్వబడింది. అందుకని దేవుడు కూడా తన సంఘాన్ని స్త్రీగానే సంబోధించుకుంటూ ఉంటాడు. పురుషుడు లేకపోయినా పిల్లలు పుడతారు, కానీ స్త్రీ లేకపోతే మాత్రం పిల్లలు పుడతాం కష్టం. అవునా కదా చెప్పండి? అమ్మ యేసుప్రభు ఎలా పుట్టాడు? అమ్మ అందరు చర్చికులు నోటి తెలిసి మాట్లాడండి. పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు. ఈరోజు అనేక మంది డాక్టర్లు కూడా చెప్తా చేస్తున్న పని ఏంటంటే పురుషుడితో సహవాసం, పురుషుడితో సంబంధం లేకుండా బిడ్డలు కనేలాగిన స్త్రీల్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అంటే నా దేవుని దృష్టి స్త్రీ పైన ఒక, అంటే నేను వాటిని పొగుడుతున్నానో లేకపోతే దాని గురించి మాట్లాడుతున్నానో కాదు, కానీ అవి నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది ఏదో తెలుసా? నా దేవుని యొక్క గొప్పతనం తెలుసుకోవాలి. ఆడవాళ్ళ పట్ల దేవుడు కలుగున్న విశేషమైన కృప తెలుసుకోవాలి. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది, ఆడదాని కోసం రాజ్యాలు అమ్ముకున్నారు కానీ మగోడు కోసం ఏం అమ్ముకోవాలా? ప్రైజలా చెప్పాలి చెప్పాలి. హల్లెలూయా. ఆడదాని కోసం రాజ్యాలు అమ్ముకున్నారు, రాజ్యాలు కోల్పోయారు, కానీ మగోడు కోసం ఏం కోల్పోలేదు. విశేషం ఏంటంటే దేవుడు స్త్రీలను చాలా ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాడు. దేవుడు స్త్రీలని చాలా గౌరవంగా చూస్తూ ఉన్నాడు. చాలామంది తెలియని వాళ్ళు అంటాడు బైబులు ఆడవాళ్ళకి చిన్న చూపు చూసిద్ది అంటారు. కాదు కాదు, ఆడవాళ్ళని దేవుడు మరుగుపరుస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు ఆడవాళ్ళని? మో చెప్పండి అమ్మా, దేవుడు ఏం చేస్తున్నాడు? మరుగుపరుస్తున్నాడు. దేన్ని మరుగుపరుస్తాం? విలువైన దాన్ని మరుగుపరుస్తాం, వాల్యూ కలిగి దాన్ని భయం మరుగుపరుస్తాం, డబ్బును మరుగుపరుస్తాం, బంగారాన్ని మరుగుపరుస్తాం, ఒరిజినల్ మరుగుపరుస్తాం.
అంతేగా మీరు చేసేది. మీ డబ్బు అంతా ఎక్కడుంది? మీ బంగారం ఎక్కడుంది? దాచిపెట్టుకోలే మీరు బీరువాల్లో, లాకర్లలో. దేవుడు స్త్రీలను మరుగుపరిచాడు. దేవుడు స్త్రీలకి ప్రత్యేకమైన కృపనిచ్చాడు. హల్లెలూయా. దేవుని బిడ్డల జాగ్రత్తనండి. ఈ ఉదయకాల సమయంలో నా కుమార్తెను బట్టి నేను చెప్తున్న విశేషమైన మాట ఏంటి తెలుసా? మా బిడ్డలు, నా కుమార్తె, మా కుమార్తె నగరకై చెక్కబడినటువంటి, చెప్పాలి, మూల కంభములుగా ఉన్నాయి. చెప్పండి ఏంటంటమ్మా? మూల కంభము. మూల కంభం యొక్క విశేషతలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మూల కంభం యొక్క విశేషతలను చెప్పాలని ఆశపడుతున్నాను. మూడు మాటలు చెప్పేసి నేను ముగిచేస్తాను. ఈ మూల కంభము అనగా నెంబర్ వన్ స్థిరత్వము. చెప్పండి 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 అమ్మా. నేను తెరవండమ్మా, పెద్ద గంజ నుంచి వచ్చారు, మేము మీ గురించి మేము గొప్పగా చెప్పుకున్నాం, మీరు నోరు తెరవట్లా. హల్లెలూయా. బైబిల్ చెబుతున్న మాట ఏం తెలుసా? మూల కంభములనగా నెంబర్ వన్ మూల కంభానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే స్థిరత్వము. స్థిరత్వం కలిగింది. స్త్రీలు ఎప్పుడైతే స్థిరత్వం కలిగి ఉంటారో అది చాలా స్ట్రాంగ్గా ఉండిపోయింది. చంచలత్వం లేకుండా ఉన్నట్లయితే, నీళ్ళ వల్లే కదలగా ఉన్నట్లయితే అది స్థిరంగా ఉండిపోయింది, అది స్థిరంగా ఉండిపోయింది. నేను కూడా కోరుకుంటున్నాను, నా ఇప్పుడు మా ఎప్సిబా ఈ చిన్న పిల్ల నుంచి చేసి ఇప్పుడు ఏమైంది తెలుసా? ఓణీలు వేసుకుంటే పెద్ద పిల్ల అయింది. Praise Lord, హల్లెలూయా. అంటే ఇప్పుడు ఏమైపోయింది తెలుసా? ఒక స్థిరత్వానికి వచ్చేసింది. చిన్న పిల్ల జీవితాన్ని తీసేసేసి దేవుడు ఏం చేశాడు? పెద్ద పిల్ల జీవితాన్ని ఇచ్చాడు. స్తోత్రం. ఇంకా పెద్దలతో కలిసి కూర్చోవచ్చు. మై నీకెందుకు చిన్నపిల్ల నువ్వు అంటానికి లేదు. ఇంకా ఇప్పుడు పెద్ద పిల్ల లిస్టులోకి వచ్చేసింది పిల్ల. కాబట్టి ఇప్పుడు ఎలా ఉండాలి తెలుసా? కుమార్తె స్థిరత్వం కలిగిందిగా ఉండాలి. పిల్ల మాత్రమే కాదు, అమ్మాయి మాత్రమే కాదు, మీరు కూడా పెళ్ళైన వాళ్ళైనా పెళ్లి కాని వాళ్ళైనా స్త్రీ యొక్క గొప్పతనం ఏంటంటే స్త్రీ స్థిరత్వం కలిగిందిగా ఉండాలి, స్థిరత్వం కలిగిందిగా ఉండాలి. అందుకనే బైబిల్లో దేవుడు స్త్రీల కోసం రెండు ప్రత్యేకమైన పుస్తకాలు రాసి ఇచ్చాడు. రూతు గ్రంథం, ఎస్తేరు గ్రంథం ప్రత్యేకంగా స్త్రీల గురించే, వాళ్ళ ఘనకార్యాల గురించే. పురుషుల కోసం ఒక గ్రంథం కూడా లేదు. హల్లెలూయా. చెప్తున్నా హల్లెలూయా. నెంబర్ వన్, స్త్రీకి కావాల్సిన ప్రాముఖ్యత ఏంటి చెప్పండి? స్థిరత్వం. మూల కంభం అనగా స్థిరత్వం. ఎప్పుడైతే ఎప్పుడైతే బిడ్డలు మూల కంభాలుగా మార్చబడతారో నెంబర్ వన్ వారికి ఉన్నది స్థిరత్వం, అటు ఇటు కదలని తత్వం, అటు ఇటు కదలని తత్వం. రెండోది మూల కంభములు అనగా చెప్పాలి సౌందర్యము.
నగర కోసం చెక్కబడిన మూలకంబం అంటే అర్థం తెలుసా? సౌందర్యం కలిగిన వాళ్ళు. Praise the lord. అసలు ఆ ఫోటో చూస్తుంటే మమ్మయ్య మమ్మయ్య కాదు అర్థం కావట్లా. ఆ ప్లాన్ చూస్తున్నప్పుడు ఆ వంద ఎప్సిబానా ఎప్సిబా కాదు నాకు అర్థం కావట్లా. నిన్న దాకా చూసిన ఎప్సిబా ఈ ఎప్సిబా అని అర్థం కావట్లా. అసలు అంతగా మూల కంబంగా మార్చబడిపోయింది ఇప్పుడు పోస్టర్ కట్టేలేకి. స్తోత్రం. నా కుమార్తెని దేవుడు దీవించును గాక, అత్యధికమైన సౌందర్యాన్ని ప్రభు అనుగ్రహించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సేవకుడిగా నేను మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? మూల కంబము అంటే అర్థమైందో తెలుసా? సౌందర్యం కలిగిన వాళ్ళు. ఫస్ట్ స్థిరత్వం కలిగి సౌందర్యం కలిగిన వారిగా మార్చబడాలి. నా నా కుమార్తె ఎప్సిబా కూడా ఒక అందమైన ఆత్మీయ సౌందర్యం కలిగిన కుమార్తెగా మార్చబడును గాక. భౌతికమైన సౌందర్యం ఈరోజు బాగుంటుంది, అప్పుడప్పుడు ఫోన్లో వస్తా ఉన్నాయి, ఈ అమ్మాయి ఎవరు తెలుసా అంటున్నారు, ఎవరు గుర్తుపడతలా. ఈ అమ్మాయి ఒకప్పుడు కోట్ల మంది మగోళ్ళని తల్లకిందులా చేసింది, గుండెలు పిండేసింది అని మెసేజ్ పెడుతున్నారు. ఎవరా అంటే ఆ అమ్మాయి పది సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం సినిమా హీరోయిన్ అంట. ఇప్పుడేమైపోయింది తెలుసా? వయసు చిన్నదే, ముప్పై సంవత్సరాలే వయసు, ఇంత పెద్ద శరీరం వచ్చేసి బొక్కలు పెరిగిపోయి, ముఖం రాలిపోయి, ఎంటికలు ఊడిపోయి, భౌతికమైన సౌందర్యము నశించిపోయిద్ది, కరిగిపోయిద్ది, వాడిపోయిద్ది, ఉడిగిపోయిద్ది. కానీ నా దేవుడు ఏం చెప్తాడంటే నగర కోసం అందంగా చెక్కబడిన కమ్మలుగా మార్చబడాలంటే స్థిరత్వం కలిగిన వారిగా మార్చబడుతూ వాళ్ళు అంతరంగ సౌందర్యం కలిగిన వారిగా మార్చబడాలి. అంతరంగ సౌందర్యం, మాటలో సౌందర్యం, విధానంలో సౌందర్యం. చిన్నపిల్లగా ఉన్న పిల్ల ఇప్పుడు పెద్ద పిల్ల అయిపోయింది కాబట్టి మా అమ్మాయికి ఏం కావాలి ఇప్పుడు? అంతరంగ సౌందర్యం కావాలి. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎంతసేపు మాట్లాడాలో, ఎక్కడి వరకు మాట్లాడాలో అంతరంగ సౌందర్యం వచ్చేసారి మాటల్లోనూ విధానంలోనూ. స్తోత్రం. నా మా అమ్మాయి మాత్రమే కాదు, ఇక్కడ కూర్చున్న స్త్రీలకు కూడా నేను చెప్తున్న మాట ఏం తెలుసా? మీరు కూడా అంతరంగ సౌందర్యం కలిగిన వారిగా మార్చబడితే మీ కుటుంబాలు మీ కుటుంబాలు బహు స్థిరత్వం కలిగిన మార్చబడతాయి, అందంగా మార్చబడిపోతాయి. ప్రైజ్లో హల్లెలూయా, హల్లెలూయా. థర్డ్ వన్, మూడోది ఏంటంటే నగర కోసం చెక్కబడిన కంబములంటే అనేక మంది చూడుటకు చూచుటకు ఉపయోగపడే కంబం అది, ఉపయోగపడే స్తంభం అది. మూడోది ఏందమ్మా? అనేక మంది చూడాలి. ఊర్లోకి రాగానే ఆ మూల కంబాన్ని, ఇదిగో ఈ స్టేజీలోకి రాగానే ఎంట్రన్స్లో కనపడుతున్న ఆ అమ్మాయి ఫ్లెక్సీ కానివ్వండి, ఈ స్టేజీ కానివ్వండి, ఎంత చక్కగా కనపడుతుందో, కళ్ళ పడిపోతుంది, దీనంతా ఆస్వాదిస్తూ ఉంటారు. మూడోది మూడోది అనేక మంది చూచేవారిగా మార్చబడాలి.
అనేక మంది చూసి సంతోషించేదిగా మార్చబడాలి. అయ్యగారు చెప్పినట్లు ఇష్టురాలని చెప్పేసి అన్నారు హెప్సిబా అంటే. ఇంకొక తర్జుమాలో ఏముంటుందంటే నేను ఆమె యందు ఆనందిస్తున్నాను అంటది. హెప్సిబా అనే పదానికి అరవై రెండో అధ్యాయం నాలుగో వచనం రాసి ఉంటుంది యెషయా గ్రంథంలో. హెప్సిబా అనే పదం మనకి నేను ఆమె యందు సంతోషిస్తున్నాను, లేకపోతే ఆనందిస్తున్నాను, లేక నేను ఉల్లసిస్తున్నాను అర్థం. ఇంకొక బైబిల్ ఏముంటుందంటే నేను నేను ఆమె ఇష్టురాలు అని ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు నేను చెప్తున్న ఒక శ్రేష్టమైన మాట తెలుసా? హెప్సిబాను చూసినప్పుడు అనేక మంది అలా చూస్తూ ఉండిపోవాలి. చూసే అంత కృప, ఆమె గురించి ఆలోచించేంత కృప నా దేవుడు కుమార్తెకు దయచేయనుగాక. వారు మాత్రమే కాదు, మీరు కూడా అలాంటి విశేషమైన కృపలో స్థిరపరచబడుదురుగాక. స్తోత్రం. స్త్రీలు ఎంత ఘనమైన వాళ్ళు. అందుకే బైబిల్ చెప్పింది, మగోడు సంపాదించటమే తెలుసు, స్త్రీకి కడతం తెలుసు, బాగు చేయటం తెలుసు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ చెప్పింది ఒక మాట చెప్పి ముగిస్తాను. బైబిల్ చెప్పింది ఏంటంటే, పురుషుడికి కుటుంబానికి శిరస్సు ఎవరు చెప్పండి అమ్మా? కుటుంబానికి శిరస్సు ఎవరు? పురుషుడు. సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు ప్రభు వారు. ఇప్పుడు ఒక కుటుంబం ఉందనుకోండి, ఆ కుటుంబానికి శిరస్సు ఎవరై అంటే పైన ఎవరంటే ఎవరు? పురుషుడు. ఈ తల అనమాట. ఉదాహరణ మాట చెప్తాను. ఇలా పోతా ఉన్నాను, చూడకుండా ఈయన కాలు తగిలిందనుకో, ఏమంటారు? ఏమంటారు? రే కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుతున్నారు అంటాడు. అంటే ఎవరు తప్పు? కాళ్ళు చేసిన తప్పుకి శిరస్సుకి ప్రాబ్లం అయిపోయింది. కళ్ళను తిడుతున్నారు, పాపిష్టి కాళ్ళు అని చెప్పి కాళ్ళు తిట్టరు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే శిరస్సు పురుషుడైనప్పటికీ ఇంటికి దీపం చెప్పాలను చేసి, మీరు సీరియల్ చూస్తున్నారుగా, ఇంటికి దీపం వెళ్ళాలి. సీరియల్ చూడలే మీరు? ఇంటికి దీపం ఆ ఇల్లాలు వేరే. హల్లెలూయా. దా దేవుడు ఒక విశేషమైన కృపతో నింపి నా కుమార్తెని అన్ని విషయాలు ఆదరించి స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్. లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. ఈ మాటలు ఈ కుటుంబానికి మీకు దీవెనకరంగా ప్రభు చేయనుగాక. లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన చేసుకుందాం.